హాయ్ అండి, నమస్తే నీకమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు. గత రెండు మూడు రోజుల నుంచి రైతులందరూ తిప్పులు పడతా ఉన్నారు. ఆ పల్నాడు ఏరియాలో కంప్లీట్గా వాడు పడిపోయినాయి. సో అలాంటి మొక్కలకి నేను ఒక వీడియో చేయడం జరిగింది. పైన గ్లూకోజ్ స్ప్రే చేయండి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు. దానివల్ల ఎనర్జీ, గ్లూకోజ్లో ఉన్న ఎనర్జీ వల్ల మొక్క అనేది భూమి నుంచి ఆహారం తీసుకోకపోయినా బతికుతుంది. కొంత ఈ లోపు భూమి డ్రై అయ్యే కొద్దీ మొక్క అనేది ఆహారం తీసుకుంటుంది అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా రైతులకి ఇంకా వాడు పడిపోవడం ఉండడం జరిగింది. భూమి ఆరుదల రావడానికి అమోనియా అనేది ఎకరానికి ఒక అరకట్ట, యూరియా అనేది అరకట్ట, దాంట్లో రోకో అనేది ఒక ఏడు వందల యాభై గ్రాములు కలిపి మొక్కల కాడ అంతంత వేయించండి అని చెప్పడం జరిగింది. ఈ ప్రాసెస్ కూడా చాలా మంది రైతులు చేశారు. ఇక్కడ మళ్ళీ కూడా ఎక్కువగా అధికంగా వాడు పడిపోయినాయి, హైడ్రోజన్ పెరాక్సైడ్ పోయండి, ఏదైతే త్రీ పర్సెంట్ కానీ సిక్స్ పర్సెంట్ కానీ సెవెన్ పర్సెంట్ కానీ అన్నప్పుడు ఇక్కడ రైతులకి హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది దొరకట్లేదు. ఒకవేళ దొరికితే హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది ఒక ఇరవై లీటర్ల తైవాన్ పంపుకి రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ వరకు, అది త్రీ కానీ సెవెన్ కానీ సిక్స్ కానీ ఏ పర్సంటేజ్ అయినా రెండు వందల నుంచి రెండు వందల యాభై ఎంఎల్ వరకు కూడా మనకి మొక్క దగ్గర వాడుబడిన మొక్కలకి కనీసం పోయండి. మొక్క వేరు దగ్గర తైవాన్ మీద ఉట్టింజంతో మనకి మొక్కల కాడ ఇట్లా చూపించుకుంటూ ఇలా చూపి గన్నుతో ఇలా చూపించుకుంటూ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా మొక్క వేరు వ్యవస్థ వరకు కూడా వెళ్ళిపోయి త్వరగా మొక్క బతకడానికి అవకాశం ఉంటుంది. సో మీరు హైడ్రోజన్ పెరాక్సైడ్ దొరకపోయినా లేదంటే కనుక మీరు అలాంటి మొక్కలు ఎక్కువగా వాడుబడిన మొక్కలు ఉన్నాయంటే కనుక సాయిల్ రక్షక్ కూడా ఎక్కువ పనితనాన్ని చూపించిందని చెప్పి ఎమ్మిగనూరు రైతు నాకు లాస్ట్ గత నెలలో వాళ్ళకు పడిన తుఫాను వల్ల సో వడబడిపోయిన మొక్కలు మొత్తం కూడా సాయిల్ రక్షకు మూడు నుంచి నాలుగు ఎంఎల్ అంటే ఇరవై లీటర్ల దానికి ఒక ఎనభై ఎంఎల్ వేసుకొని మొక్క వేర్లు కాడ పోసారంట. సో దానివల్ల కంప్లీట్గా రికవరీ అయిందని చెప్తున్నారు ఫార్మర్ అయితే. సో దానివల్ల ఏంటంటే వేరుకుళ్ళు రాకుండా ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి మొక్క అనేది వేరు వ్యవస్థని కడిగినట్టు క్లీన్ అవుతుంది, కొత్త వేరు వ్యవస్థ పొడిపిస్తుంది. కాబట్టి సో ఎప్పుడైతే మీరు అవసరం ఉంటే, సో మీరు అవకాశం ఉంటే సో సాయిల్ రక్షక్ అనేది ఒక లీటర్ ఒక ఎకరానికి నాలుగు వందల లీటర్లు కనుక కలిపి మీరు మొక్కలకి డ్రించింగ్ చేసినా లేదంటే కనుక మందు కట్టలో కలిపి మీరు మొక్కల కాడ వేపించినా కానీ త్వరగా వేరుకుళ్ళు రాకుండా సో మనకి మొక్క అనేది త్వరగా రికవర్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి సాయిల్ రక్షక్ అనేది మీరు మనా సాయిల్ అయితే మనకి పదిహేను పదహారు వందల రూపాయల వరకు ఉంది. సో ఇది మనకి పదకొండు వందల రూపాయల్లోనే మనకి మార్కెట్లో దొరుకుతుంది. మంచి రిజల్ట్ అయితే కనుక చూపిస్తుంది. కాబట్టి మీరు ఈ సాయిల్ రక్షక్ వెళ్ళడం అనేది మంచిది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. నిజంగా ఏ సమయంలో అయితే ఉపయోగపడతామో అలాంటి విషయాల్లో ఎలాంటి డోకా లేకుండా మీ ముందు వీడియోస్ తీసుకొస్తున్నా కాబట్టి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.